లాలాపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని నల్ల చెరువు మున్సిపల్ డంపింగ్ యార్డ్ నందు అక్రమ మద్యాన్ని గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ధ్వంసం చేశారు పోలీసులు. తెలంగాణ, గోవా రాష్ట్రాలకు చెందిన మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. జిల్లా పరిధిలో వివిధ పోలీస్ స్టేషన్లలో రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇప్పటి వరకు తొమ్మిది వందల నలభై ఐదు కేసులు నమోదయ్యాయని అన్నారు. సుమారు యాభై లక్షల విలువైన ఇరవై నాలుగు వేల బాటిల్స్ ను మరియు నాలుగు వేల ఆరు వందల నలభై ఏడు లీటర్ల మద్యాన్ని స్వాధీనం చేసుకున్నామని అన్నారు.
ఆ, ఈరోజు మనం ఆ, ఈ లిక్కర్ సీజర్లో పోలీస్ అండ్ సెబ్ రెండిట్లో కూడా సీజ్ చేసిన duty paid liquor, non duty paid liquor, అదేవిధంగా బీర్ సంబంధించిన అన్ని కూడా ఈ రోజు డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. టోటలీ దీంట్లో నైన్ ఫార్టీ ఫైవ్ కేసెస్ ఉంది. ఈ నైన్ ఫార్టీ ఫైవ్ కేసెస్లో ఇరవై నాలుగు వేలు ముప్పై ఒకటి బాటిల్స్ డిస్ట్రాయ్ చేస్తున్నాము. దాంట్లో లీటర్స్ చూసామంటే నాలుగు వేలు ఆరు వందల నలభై ఏడు లీటర్లు ఇదన్నీ కలిపి ఉంది. దీనిట్లో మెయిన్ ఏంటంటే మన సెబ్ నుంచి కూడా రెండు పెద్ద కేసులు ఉన్నాయి. ఎలక్షన్ టైంలో మనం చేసినది కూడా, అది కూడా total but twelve thousand six hundred and thirty five bottles ఒక రెండే కేసులో మన సెబ్ నుంచి చేసినది కూడా దీంట్లో కలిపి ఉంది. సో టోటలీ ఇది ఆ, ఇది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైమ్ అంటే ట్వంటీ వన్ నుంచి కూడా కొన్ని కొన్ని కేసెస్ ఉన్నాయి. తర్వాత రీసెంట్ కేసెస్ అన్ని కూడా దీంట్లో ఉన్నాయి. బెల్ట్ షాప్స్ నుంచి సీజ్ చేసినది, తర్వాత మనకి తెలంగాణ నుంచి వచ్చినది, తెలంగాణ నుంచి కానీ గోవా లిక్కర్ కానీ వచ్చినది, ఆ, మ్, ఆ, ఆ, ఇది సీజ్ చేయడం జరిగింది. తర్వాత జనరలీ పోలీస్ స్టేషన్స్ కూడా ఇదన్నీ కూడా కేసెస్ వల్ల ఇలా బాటిల్స్ అన్ని ఉండిపోతున్నాయి కాబట్టి పోలీస్ స్టేషన్స్ కూడా కొన్ని స్మెల్ కొన్ని ఫ్రీగా ఉండడానికి కోసం ఈ రోజు ఆ, ఈ కార్యక్రమం ప్లాన్ చేయడం జరిగింది. పోలీస్ తరపు నుంచి, తర్వాత సెబ్ తరపు నుంచి ఉన్న బాటిల్స్ అన్ని కూడా తీసుకుని ఈ రోజు డిస్ట్రాయ్ చేయడం అనేది జరుగుతుంది.